హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో నేను నా లైట్ వెయిట్ కాసుల పేరునైతే నేను మీకు చూపిస్తున్నాను. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే ఫ్యూచర్లో కాసుల పేరు కొనుక్కుందాము అనేటువంటి వాళ్ళకి వీడియో యూస్ఫుల్ అవుతుంది అని ఒక ఐడియా కోసం అనేది ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఛానల్ సపోర్ట్ చేసినట్లుగా అయితే అవుతుంది. మీలాంటి మరికొంతమందికి నా ఛానల్ అయితే రికమెండ్ చేస్తుందండి. Please subscribe to my channel. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ కాసుల పేరు నేను ఎవ్రీ మంత్ కూడా ఖజానా జ్యువెలరీలో గోల్డ్ స్కీమ్ కట్ అయితే తీసుకున్నానండి. ఈ కాసుల పేరు అయితే చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటుంది. ఒక్కో కాసు కూడా చాలా చిన్న సైజులో అయితే ఉంటుందండి. కాసుల పేరు మనకి red and green colour stones అయితే చాలా చిన్నవిగా అయితే వచ్చి ఉంటాయండి. మన స్టోన్స్ ఉండడం వల్ల ఈ కాసుల పేరుకి అయితే లుక్ అయితే వస్తుందండి. చిన్న స్టోన్స్ కాబట్టి మనం తీసుకున్నా పర్లేదు. ఈ కాసుల పేరు తక్కువ లెంత్ అయినా సరే ఎక్కువ లెంత్ కోసం నేనైతే బ్యాక్ రింగ్స్ అయితే ఎక్కువగా అయితే పెట్టించేసుకున్నానండి స్ట్రాంగ్గా. దీనివల్ల మనకి కాసుల పేరు అయితే ఎక్కువ లెంత్ కూడా అనిపిస్తుందండి. కాసుల పేరు మనకి ఎప్పుడు కూడా ఎక్కువ లెంత్లో తీసుకుంటేనే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందండి. మనం గోల్డ్ షాప్లో తీసుకున్న జ్యువెలరీ ఏదైనా సరే మిషన్ మేడ్ కాబట్టి ఇరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల మనమేమో ఏ బాక్స్లో అయితే కొన్నామో ఆ బాక్స్లో స్టోర్ చేసుకోవటం వల్ల మనకి బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదండి. నేను ఈ కాసుల పేరు వేసుకున్న పిక్ కూడా పెడతానండి. ఒకవేళ మీకు క్లియర్గా కనిపిస్తే ఓకే, క్లియర్ కనిపించకపోతే నాకు కామెంట్ అయితే పెట్టండి. ఈ పిక్లో చూపించిన విధంగా నేను కాసుల పేరు వేసుకునేటప్పుడు మనం పైన నక్లీస్ కానీ లేదా చోకర్ కానీ వేసుకొని కింద కాసుల పేరు వేసుకుంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందండి. నెక్స్ట్ టైం కన్ఫర్మ్గా అయితే ట్రై చేయండి, ఇలా లుక్ అనేది బాగుంటుంది. అండ్ ఈ కాసుల పేరు అయితే చాలా లైట్ వెయిట్గా అండ్ బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. నేను ఎవ్రీ మంత్ కూడా ఫిఫ్టీన్ థౌసండ్ అయితే scheme కట్టేదానండి. అంటే లెవెన్త్ మంత్ అయితే కట్టాను, ట్వెల్త్ మంత్ అయితే యాడ్ అయిందండి. మళ్ళీ మనం ట్వెల్త్ మంత్ కట్టాల్సిన అవసరం లేదు, లెవెన్త్ మంత్ కడితే చాలు. నాకైతే టోటల్గా scheme అమౌంట్ అనేది వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ అయితే అయిందండి. నేను గోల్డ్ షాప్కి ఏదో ఒక జ్యువెలరీ అయితే కొందామని వెళ్ళానండి. నాకైతే ఈ కాసుల పేరు బాగా నచ్చిందని చెప్పేసి ఎక్కువ గ్రామ్స్ అయినా సరే నేను ఎక్స్ట్రా అమౌంట్ పెట్టేసి కాసుల పేరుని అయితే తీసుకున్నానండి. ఈ కాసుల పేరు వెయిట్ అనేది విత్ బ్యాక్ చైన్తో కలిపి నాకైతే ఫార్టీ ఫోర్ గ్రామ్స్ దగ్గర అయితే అయ్యిందండి. అంటే ఫోర్ తులాస్ అయితే అయ్యిందండి. నేను తీసుకున్నప్పుడు గోల్డ్ ప్రైస్ని బట్టి వన్ గ్రామ్ అయితే సెవెన్ థౌజండ్ అయితే ఉండేదండి. దాన్ని బట్టి ఈ ఈ కాసుల పేరు price అనేది విత్ విఏతో కలిపి టోటల్గా price అనేది త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ అయితే అయ్యిందండి. వితౌట్ మేకింగ్ ఛార్జ్ అయితే త్రీ ల్యాక్స్ ఎయిట్ థౌజండ్ అయితే అయ్యిందండి, దగ్గరలో అయితే అయ్యింది. నేను కట్టిన అమౌంట్కి నాకు ట్వంటీ సిక్స్ గ్రామ్సే వచ్చిందండి. మిగిలిన నాకు ఎయిటీన్ గ్రామ్స్కి అయితే నాకు మేకింగ్ ఛార్జ్ అయితే పడిందండి. అంటే నాకు వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ కాకుండా plus one lakh forty three thousand extra amount అయితే పడిందండి ఈ కాసుల పేరుకి. నాకు టోటల్గా ఈ కాసుల పేరు మొత్తం విఏతో కలిపి అయితే నాకు త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అయితే అయ్యిందండి. నాకు extra fifteen thousand making charge పడిందండి, అంతేని. గోల్డ్ price అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది కదా, అది మీరు చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టైం మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.